సుజిత ఎవరి మాటలు నమ్మలేదు, వినలేదు. అంతా కల్పితం. నన్ను అతనికిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేక అలా అంటున్నారు. నేను పెళ్లి చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను, లేదా ఇలా ఉండిపోతాను. నా పెళ్లి అతనితో జరిగితేనే అన్నయ్య ఆరతి పెళ్లి జరుగుతుంది అంటూ ఖచ్చితంగా చెప్పేసింది. ఆ రోజు అందరికీ మతులు పోయినట్లయింది. శరత్చంద్ర చూస్తే చాలా మొండిగా మాట్లాడుతున్నాడు. సుజితేమో ఇలా పంతం పడుతుంది. ఎలా? ఆరతి బాగా ఆలోచించి ప్రభుతో మెల్లగా అంది, నేనొకసారి ఇంటికి వెళ్ళొస్తాను. ఎందుకో కంగారుగా చూశాడు. వెళ్ళిపోవడానికి అలా అంటుందేమో అని. అదే మాట అతనంటే కాదు అన్నట్లు తల తిప్పి, అసలు శరత్ మనసులో ఏముందో నేను కనుక్కుని వచ్చేస్తాను అంది. ఆటో పిలిపించమంటే డ్రైవర్నిచ్చి కారులో వాళ్ళింటికి పంపించాడు. ఆరతి శరత్ ఇంటికి వెళ్ళింది. అందరూ ఆమెను చూసి చాలా సరదా పడ్డారు. శరత్ ఆఫీస్ నుండి రాగానే ఎంతో సంతోషంగా ఆమెను పలకరించాడు. అందరూ బాగున్నారా? మీ పెళ్లి ఇంకా నాలుగు రోజులే ఉంది కదూ అన్నాడు. అవును అన్నట్టు తల ఊపింది. ఏంటమ్మా ఎలా వచ్చావు అడిగాడు. నా పెళ్లి కదా అన్నయ్య, ఈ చెల్లెల్ని దీవించమనొచ్చాను. నా దీవెనల కోసం ఇంత దూరం రావాలా? నేను ఇంత దూరంలో ఉన్నా నీ అన్నగా నీ సుఖ సంతోషాన్ని కోరుతూ నా దీవెనలన్నీ నీకే అమ్మా అన్నాడు. మరి ఈ ఆడపడుచుకి ఏదైనా కోరికలుంటే, కొన్ని ఆశలుంటే నేను తీరుస్తానమ్మా. నన్ను నమ్మమంటావా? తప్పకుండా. అన్నమాట తప్పే మూర్ఖుడు కాదు ఈ అన్న అన్నాడు ఆవేశంగా. అయితే నీ చెల్లెలు అన్న నుండి వరం కోరుకోవడానికొచ్చింది అంటూ రెండు చేతులతో కొంగు పట్టుకుని ఆ చెంగు చాపింది అతని దగ్గరగా. అతను నవ్వుతూ ఆమె భుజంపై చేయివేసి, పసుపు కుంకుమలతో నిండుగా నూరేళ్లు భర్త పిల్లలతో సుఖంగా ఉండమని దీవిస్తున్నానమ్మా. నా కూతురికి మేనమామగా నీ అండుంటుందా? కళ్ళనీళ్లతో చూసింది. తప్పకుండా. తల్లిగా ఆ చిన్నారి కోరిక నీ ఎదుట వెల్లడిస్తే ఆ చిన్నారి మాటను నిజం చేస్తావా? అది నా బాధ్యత. అన్న తండ్రితో సమానం. నువ్వు ఏం కోరినా కాదన్ను ఆరతి. ఆమె చేతిలో చేయి వేశాడు. అన్న తండ్రితో సమానం అని నువ్వు ఒప్పుకుంటే అన్న భార్య తల్లితో సమానురాలు, అవునా? అవును. సుజితకు తల్లి తండ్రి లేరు. ప్రభు సుజితకు అన్నయ్యే కాదు, తండ్రి కూడా. ప్రభుకి భార్యనైన నేను సుజితకు తల్లినవుతాను. అన్నా వదిన ఆమెకు తల్లి తండ్రి అయితే సుజిత నా కూతురుతో సమానం, అవునా? సూటిగా ప్రశ్నించింది. అతను అవాక్కైపోయాడు. ఎంత తెలివిగా చెప్పి తన నుండి మాట తీసుకోవడానికి జాగ్రత్త పడింది. నా కూతురు సుజిత నిన్ను పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టి కూర్చుంది. నిన్ను తప్ప ఎవర్నీ పెళ్లి చేసుకోను, లేదా ప్రాణం తీసుకుంటాను అంటుంది. ఓ తల్లిగా నీకు చెల్లిగా ఓ కోరిక కోరడానికొచ్చాను. నేను సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే నువ్వు సుజితను పెళ్లి చేసుకోవాలి, లేదా మా పెళ్లి కూడా జరగదు. ముగ్గురం ప్రాణాలతో ఉండం అంది కన్నీళ్లతో. శరత్ మాట్లాడలేదు, అలా నిలబడిపోయాడు.
అన్నా, ఈ జీవితంలో నేను కోరే కోరిక ఈ ఒక్కటే. నమ్ము, నిన్ను చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. ఆ అమ్మాయి సంతోషంగా ఉంటేనే కదా నాకు ప్రభుకి సంతోషం. ఆరతి అన్నాడు ఎటూ చెప్పలేక. అన్నా, మాటిచ్చావు, తప్పకూడదు. ఈ చెల్లెల్ని దీవించు. మోకాళ్ల మీద అతని కాళ్ల వద్ద కింద కూలబడి చేతులు జోడించింది కన్నీళ్లతో. కొద్ది క్షణాలపాటు అతను ఏదో ఆలోచిస్తూ మౌనమూర్తిలా నిలబడిపోయాడు. అందరూ అలా చూడసాగారు. మెల్లగా తేరుకున్నట్టయి వంగి రెండు చేతులతో లేవనెత్తి, ఈ అన్న మాట తప్పడు, నువ్వు కోరిన కోరిక తప్పకుండా తీరుస్తాడు, సుజితను పెళ్లి చేసుకుంటాను అంటూ చెప్పాడు స్థిర నిశ్చయానికొచ్చిన వాళ్ల. అనంతయ్య గారు, రమణమ్మ అందరూ సంతోషంగా ఒప్పుకున్నారు. ఆరతి అతని దగ్గర మాట తీసుకుని సంతోషంగా వెళ్ళిపోయింది తిరిగి ఇంటికి. కోటేశ్వరరావు గారు, మాణిక్యమ్మ, ప్రభు అందరూ ఆరతిని మెచ్చుకున్నారు. సుజితకు సంతోషం కలిగినా ఆ సంతోషం వేరుగా అనిపించింది. తనంటే ఇష్టం లేదా? ఆరతి మాట మీద ఒప్పుకున్నాడా? ఎంత అవమానం! ఆరతి దృష్టిలో తను చిచ్చి, ఇంతకంటే అవమానం మరొకటి ఉంటుందా అనుకొని మనసులో కక్ష పెంచుకోసాగింది ఆరతంటే. శరత్చంద్రంటే ఇష్టం ప్రేమ ఉన్నా తన మాటకి ఎందుకు విలువలేదు? తను అందమైంది కాదా అతని దృష్టిలో? ఈ ఆరతిగారు ఏడ్చి ప్రాధేయపడి కాళ్లమీద పడి ఒప్పిస్తే చెల్లెలు అనే అభిమానంతో ఒప్పుకున్నాడు. ఒళ్ళు మండిపోయింది. శరత్చంద్రకి మేనేజర్గా చెల్లెలి మాట ప్రకారం పెద్ద పోస్టిచ్చి ఒక హోదా కల్పించాడు. శరత్కి ఇష్టం లేకపోయినా అంగీకరించాడు. తన కష్టం చూసి, తెలివితేటల్ని బట్టి, తన పని చూసి ఉద్యోగంలో ప్రమోషన్గా ఇచ్చి జీతం పెంచింది వేరు. చెల్లెలికి కాబోయే భర్తగా పెద్ద ఉద్యోగమిచ్చి హోదాను పెంచడం శరత్కి నచ్చకపోయినా తప్పనిసరి అంగీకరించాడు. గొప్పింటి గారాల బిడ్డ తనకు భారీగా తనింటికి రాబోతోంది. ఈ జీతంతో ఆమెను ఏం సుఖపెట్టగలడు? ఆమెను బాధించలేడు, కష్టపెట్టలేడు. మనసారా కోరుకుని మరీ వస్తోంది తనింటికి. భర్తగా ఆమెను ప్రేమానురాగాలతో చూడ్డం తన ధర్మం. భర్తగా ఆమెను ప్రేమించి గుండెల్లో దాచుకోవాలి. అందుకుగాను కొన్ని కొన్ని విషయాల్లో అభిమానం చంపుకోవాలి, తప్పదు. డబ్బుతోనే ఏ పనైనా. అందుకు మౌనం వహించాడు. శరత్చంద్ర సుజితల పెళ్లికి ముహూర్తం పెట్టించారు. వాళ్ల పెళ్లి పది రోజులు ఉందనగా ముహూర్తం నిర్ణయించడం జరిగింది. సుజితకు సంతోషంగా ఉంది. ప్రభు పెళ్లి రెండు రోజులుంది. అతని పెళ్లి గుడిలో క్లుప్తంగా జరిగిపోవాలని, చెల్లెలి పెళ్లి చాలా ఘనంగా చెయ్యాలని అతని కోరిక. చెల్లెలి పెళ్లి ఏర్పాట్లు భారీ ఎత్తున చేస్తున్నాడు. ఆరతి తన గదిలో అలా ఉండిపోయింది. సుజితకు కావలసిన చీరలు, వస్తువులు కొనుక్కోవడానికి షాపులకి వెళ్ళొస్తుంది. ఆరతితో ఎప్పుడూ సరదాగా మాట్లాడకపోగా ఆరతిని అంట్రాందాల్లా చూసేది. ఆమె పొరపాటున ఎదురైతే విసుక్కుని చిరాకు పడేది. ఎదురయ్యావా, ఛీ, ఏరుకోరి మా అన్నయ్యను పట్టుకున్నావు అని గుణగుణలాడేది. ఆరతి పల్లెత్తు మాట అనకుండా మౌనం వహించేది.
వెంకటేశ్వరస్వామి గుడిలో దేవుడి సన్నిధిలో నిరాడంబరంగా ప్రభు ఆరతిల పెళ్లి జరిగిపోయింది. అన్నగారి పెళ్లి ఓ యువరాణితో వైభవంగా జరుగుతుంది అని ఊహించిన సుజితకు నిరాశగా అనిపించింది. ఆరతి ఓ రాణిలా కనిపించలేదు. సామాన్యంగా ఎలాగో కనిపించింది. స్వచ్ఛమైన పచ్చి పాల వంటి ఆమె అందమైన తెల్లని మనసు సుజితకు తెలియలేదు. ఆ మనిషి మనసులో విలువ ఆమె గుర్తించలేదు. మంచి చీర కట్టుకోలేదు. వస్తువులు పెట్టుకుని ఉత్సాహంగా తిరగలేదు సుజిత. మౌనంగా దూరంగా నిలబడిపోయింది. ఆ రాత్రి నూతన దంపతులకు తొలి రాత్రి. ఆరతి గదిలో ఉంది. పేరంటాళ్లు ఆమెను ముస్తాబు చేస్తూ నవ్వులతో హాస్యాలతో ఆమెను ఉడికిస్తుంటే ఆరతి తల సిగ్గుతో భూమిలోకి వంగిపోసాగింది. ముఖం సిగ్గుతో ఎర్రబడిపోయింది. అందరూ ఆ గదిలో ఉన్నారు. సుజిత తన గదిలో పడుకునుంది. తల దూకోలేదు, బట్టలు మార్చుకోలేదు, ఉత్సాహంగా లేదు, దిగులుగా ఎలాగో ఉంది. అన్నయ్య పెళ్లి కావడంతో ఆమె మనసంతా అదోలా అయిపోయింది. అన్నయ్య తనకి దూరం అయిపోయినట్టే. అన్నయ్య తన అన్నయ్య కాడు. ఇప్పుడు వదిన సొంతం. ఆమె ఏం చెప్తే అది చేస్తాడు. తనతో మాట్లాడమంటే మాట్లాడతాడు, వద్దంటే మానేస్తాడు. అంతే. తల్లి తండ్రి వేరు. అన్న వదిన తల్లి తండ్రి కారు. తనకు పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోతుంది. ఇక తన ముఖం చూడ్డు. అన్నయ్య, భార్య, పిల్లలు అంతే. అతని సంసారం, ఇల్లు. తన గురించిన ఆలోచనలు తగ్గించేసి భార్యా పిల్లల గురించి ఆలోచిస్తాడు. సుజిత మనసు ఈర్షతో కొతకొతలాడిపోయింది. ఆరతంటే మనసు భగ్గుమంటుంది. ఈమె తన అన్నయ్యను పెళ్లి చేసుకుని తమ అన్నా చెల్లెళ్ల మధ్యకొచ్చి విడదీస్తుంది. సుజితకు దుఃఖం ముంచుకొచ్చింది. అన్నయ్య, తన అన్నయ్య తనని ఎంత గారంగా చూసేవాడు, ఎంత అపురూపంగా యువరాణిలా పెరిగింది. ఇప్పుడు ఆరతి వీటన్నింటికీ మధ్యగా వచ్చింది. ఆరతంటే మనసులో కోపం, కక్ష పెరిగిపోసాగాయి. అటు శరత్ని తన మాటలతో కట్టిపడేసింది. అతనికి ఈమె గారాల చెల్లెలు, తన అన్నయ్యకు దేవత, అనురాగ దేవత. కళ్ళనీళ్లతో అలాగే పడుకుంది. గదిలో లైటు వేసుకోలేదు. ప్రభు చెల్లెల కోసం చూశాడు. ఎక్కడా కనిపించలేదు. ఆమె గదిలోకి వెళ్ళాడు. గదంతా చీకటిగా ఉంది. గదిలో లైటు వేశాడు. ఆ గదంతా వెలుతురుపరుచుకుంది. చప్పున తల తిప్పి చూసింది. సుజిత అంటూ కంగారుగా మంచం దగ్గరగా వెళ్ళాడు ప్రభు. ఆమె ఏడుస్తున్నట్టుగా కళ్ళు ఎర్రగా కనురెప్పలు పొంగున్నాయి. కళ్ళనీళ్లు చెంపల మీదకు ధారలు కడుతున్నాయి. ఏంటమ్మా, ఏంటలా ఉన్నావు? ఆతృతగా అడిగాడు. ఏం లేదు అన్నట్టు తల విదిలించింది. దుఃఖంతో మాట రావడం లేదామెకు. అమ్మా సుజిత, తల నిమిరాడు. ఆమె మాట్లాడలేదు. ఏంటమ్మా, నాతో చెప్పు, ఏం జరిగింది అంటూ కంగారుగా గాబరాగా ప్రశ్నించాడు. ఏం లేదన్నయ్యా. మరెందుకు అలా ఉన్నావు? అమ్మా నాన్న గుర్తుకొచ్చారు, మెల్లగా చెప్పింది. అతను విస్తుపోయినట్లుగా క్షణంసేపు అలా ఉండిపోయాడు. అమ్మా నాన్న గుర్తుకొచ్చారా? మెల్లగా ఒక్కో అక్షరం నొక్కి పలుకుతూ అడిగాడు.
అవునన్నట్లు తల ఊపింది. నీకిప్పుడు అమ్మా నాన్న గుర్తుకొచ్చినంత కష్టం ఏమొచ్చిందమ్మా అడిగాడు అడగలేక అడగలేక బాధగా. వచ్చిన కష్టమేమిటో పైలోకంలో ఉన్న అమ్మా నాన్నలకే తెలుస్తుంది అంది కన్నీళ్లతో. అతను మాట్లాడలేదు. అర్థమైనట్లు మౌనం వహించాడు. సుజిత ఏడుస్తోంది. ప్రభు చిరునవ్వుతో ఆమె కళ్ళు తుడిచి తలమీద జోకొట్టాడు. సుజిత మౌనంగా అలా పడుకుంది. టైం పదకొండు పన్నెండైనా ఆమెకు నిద్ర రావడం లేదు. అతను అక్కడే కూర్చున్నాడలా. నువ్వు కళ్ళు మూసుకుని పడుకోమ్మా, నేను నీ దగ్గరే ఉంటాను అంటూ చెప్పాడు. ఈలోగా కోటేశ్వరరావు గారు వచ్చారు. ఆయన వైపు చూశాడు. ప్రభు అన్నారు ఇంకేమనాలో తోచక. ఆ రోజు నూతన దంపతులకు తొలి రోజు. ఆరతి అతని కోసం ఎదురు చూస్తుంటుంది. సుజిత అన్నగారిని అసలు వదలడం లేదు. ప్రభు ఆయనకు కళ్ళతోనే చెప్పాడు, సుజిత ఎదురుగా ఏం మాట్లాడొద్దు అన్నట్టుగా. చాలాసేపటికి గాని సుజిత నిద్రపోలేదు. అన్నగారి చేయి పట్టుకుని పసిపాపలా నిద్రపోయింది. కోటేశ్వరరావు గారు అతని భుజం తట్టారు. లేచి బయటకురా అన్నట్టు, రాను అన్నట్టు తల తిప్పాడు. నేనొస్తే సుజితకు మెలకువ వచ్చేస్తుంది. అది కాదు ప్రభు అంటూ ఏదో చెప్పబోయారు. అతను మెల్లగా అన్నాడు, క్షమించండి అంకుల్, నా బాధ్యత నాకుంది. నాకు పెళ్ళవడం సుజిత తట్టుకోలేకపోతుంది. చిన్నప్పటి నుండి గారాబంగా పెంచిన నేను పెళ్ళవడంతో సుజిత బెంగపడుతుంది. నేనెక్కడ దూరమైపోతానో అని. కోటేశ్వరరావు గారు ఏం మాట్లాడలేకపోయారు. ఆ రోజంతా ప్రభు చెల్లెలి గదిలోనే ఉండిపోయాడు. సుజిత అన్నగారి చేతిని వదల్లేదు. ఆరతిని గదిలోకి వెళ్ళి పడుకోమని చెప్పింది మాణిక్యమ్మ, ఆ అబ్బాయి వస్తాడు అంటూ. ప్రభు ఎంతకు రాకపోవడంతో చూసి చూసి మంచం దగ్గరే కిందలా కూర్చుండిపోయింది. అలా కూర్చోవడంతో కళ్లకు మత్తులాంటిదొచ్చి అలా అక్కడే కింద నేలపైన పడుకుండిపోయింది. నిద్రపట్టేసింది ఆమెకు. మర్నాడు అదేవిధంగా జరిగింది. సుజితకు దుఃఖం ఈర్ష ముంచుకురాగా ఒళ్ళు వేడిగా జ్వరం వచ్చినట్టు అలా పడుకుంది. తెల్లవారు లేచి కాఫీ తాగింది. అంతే, భోజనమేం చేయలేదు. ప్రభు చెల్లెలి గదిలోనే అలా కూర్చున్నాడు. అన్నగారితో సరిగ్గా మాట్లాడడం లేదు. ఆరతి గదిలోకి రాబోతే ముఖం తిప్పేసుకుంది. ఆరతి భయపడి వెనక్కు వెళ్ళిపోయింది. అలా ఆ నూతన దంపతులకు మూడు రాత్రులు గడిచిపోయాయి. ఆ రోజు అందరూ బ్రతిమలాడితే భోజనం చేసింది సుజిత. సుజిత పెళ్లి మూడు రోజులే ఉంది. బంధువులు ఒక్కొక్కళ్లే రాసాగారు. ఆ రోజు రాత్రి ఫ్రెండ్స్తో కూర్చుంది సుజిత. టైం పన్నెండు గంటలైంది. ప్రభు అందరి భోజనాలు అయ్యాయి. హాల్లో అలా కూర్చున్నాడు. టైము రెండు గంటలవుతోంది. చెల్లెలి గదివైపు ఒకసారి చూసి మళ్ళా ఆరతి గదివైపు చూశాడు. గది తలుపులు దగ్గరగా చేరవేసున్నాయి. లేచి మెల్లగా అటు వెళ్ళాడు. ఆరతి గదిలో మంచం మీద పడుకుని నిద్రపోతోంది. బెడ్లైటు కాంతిలో క్షణంసేపు అలా చూశాడు.
అందాల బొమ్మ ఆరతి తన భార్య. తాళికట్టి తన ఇల్లాలుగా చేసుకున్నాడే గాని ఆమెతో ప్రేమగా ఒక్కరోజు సరదాగా మాట్లాడలేదు, భార్యగా చూడలేదు. ఏ స్త్రీకైనా ఎంతకంటే అవమానం మరొకటి ఉంటుందా? ఆరతి ఏమనుకుంటుంది? ఇంటికొచ్చినందుకుగాను తప్పనిసరి తాళి కట్టాను అని అనుకుంటుందా? మంచం దగ్గరగా వెళ్ళి తలపై చేయి వేసి మెల్లగా నిమిరాడు. వంగి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆరతి ఉలిక్కిపడి చప్పున కళ్ళు తెరిచి చూసింది. ప్రభు తన మంచం మీద కూర్చునున్నాడు. చటుక్కున లేచి కూర్చుంది. ఆరతి, నీకు కోపమొచ్చిందా అంటూ ఆమె భుజాల చుట్టూ చేతులు వేశాడు. కోపమా? ఎందుకు? ఆశ్చర్యంగా చూసింది. తాళి కట్టిన తర్వాత భార్యగా నిన్ను చూడలేదు, నీతో అసలు మాట్లాడలేదు. నువ్వు ఏమనుకుంటున్నావో, నీకు కోపమొచ్చిందేమో అని నేను ఎంత భయపడి బాధపడ్డానో తెలుసా? ఆ మాటలకి ఆమె నవ్వింది. భార్యాభర్తలు అంటే అర్థం ఒక శారీరక సుఖాల కోసమే పెళ్లి అని అనుకుంటే అది పొరపాటవుతుందండి. ఇరువురి మధ్య అవగాహన ఉండాలి, ప్రేమ అభిమానం ఉండాలి. భర్త గురించి భార్య, భార్య గురించి భర్త ఆలోచించి అర్థం చేసుకుని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలకి గౌరవం ఇవ్వాలి. మీరు నా భర్త, నేను ఈ సుఖ సౌఖ్యాల కోసం మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. మీ గుండెల్లో ఇంత చోటు, మీ చల్లని నీడలో ఈ జీవితం ఇలా కొనసాగిపోవాలని కోరిక. మన పెళ్ళై కొద్ది రోజులే అయింది అనుకుంటే అది పొరపాటే. నాకు మన పెళ్ళై ఏ ముప్పై సంవత్సరాలు అయిందనిపిస్తోంది. మనం నూతన దంపతుల్లా అనిపించడం లేదు అంది. ఆరతి అన్నాడు సంతోషంగా. అతని వైపు చూసింది. సుజిత ప్రవర్తన చూసి నువ్వు ఏమనుకుంటావో అని భయపడ్డాను ఆరతి. సుజిత ప్రవర్తనకి భయపడ్డం ఎందుకండి, ఆమె చిన్నపిల్ల. మీరు పెళ్లి చేసుకున్నారంటే ఆమె అంత భయపడిపోయింది అంటే అర్థం మీలో సుజిత తన తల్లిదండ్రులను చూసుకుంది. ఆ తల్లిదండ్రులే దూరమైపోతే అన్న ఊహ భరించలేకపోయింది. చాలామంది మగవాళ్లు పెళ్ళవగానే మారిపోతారు. అదేవిధంగా అనుకునుంటుంది. సుజితకు పెళ్లి కాబోతోంది. పెళ్ళయ్యి సంసారంలో పడి భర్త, పిల్లలు, ఇంటి బాధ్యత కలిగితే ఆమెకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. పసిపిల్లల మనస్తత్వం ఆమెది. మనిద్దరం తల్లిదండ్రుల్లా ఆమెను చూడాలి. ఆమెకెప్పుడు తల్లిదండ్రుల్లేని లోటు మనం కనపడనివ్వకూడదు అంది. ఆరతి అన్నాడు. అతనికి చాలా సంతోషంగా అనిపించింది. ఎంత చక్కగా తనని చెల్లెల్ని అర్థం చేసుకుంది. మగవాడికి ఎంతకంటే అదృష్టం ఏముంటుంది? నేను కోరుకున్న భార్య దొరకడం, అన్ని విధాలా సలహాలిచ్చి ధైర్యం చెప్పడం. ఆమెను ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు. సర్వం మరిచి అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఆమె గుండెల్లో సంతోషం పరుచుకుంది.
సుజిత మేడమీద నుండి అన్నయ్య అన్నయ్య అంటూ పిలిచింది. ప్రభు ఆ హడావిడిలో ఆ పిలుపు వినిపించుకోలేదు. ఎవరితోనో మాట్లాడుతూ వెళ్ళిపోయాడు. ఏదో పనుండి అయ్యో పాపం సుజిత ఎందుకు పిలుస్తుంది, ఈయన వినిపించుకోకుండా వెళ్ళిపోయారు అనుకుని ఆరతి విసుకుంటూ గబగబా మేడ మీదకు వెళ్ళింది. ఏంటమ్మా సుజిత, ఏం కావాలి? ఆమె వైపు నిర్లక్ష్యంగా చూసింది. తన అన్నయ్య పెళ్లి ఇలాంటి ఆమెతో జరిగిందా? అన్నయ్య పెళ్లి ఏ గొప్పింటి అమ్మాయితోనో ఎంతో ఘనంగా జరుగుతుంది అని ఊహించింది. అనుకోకుండా ఈ ఆరతి ఇంటికొచ్చి పడింది అన్న కసి కోపం పోలేదు. ఆమంటే చిరాకు, ఈర్ష ఇంకా అలాగే గూడు కట్టుకునున్నాయి. ఆమె అలా నిర్లక్ష్యంగా ఉన్న ఆరతి పట్టించుకోలేదు. ఏం కావాలమ్మా, నాతో చెప్పు అడిగింది ఆప్యాయంగా. ప్రతిదీ నీకు చెప్పాలా? మా అన్నయ్యతో మూడు ముళ్ళు వేయించుకున్నంత మాత్రాన నీకు ఇంట్లో సర్వాధికారాలు వచ్చేసాయనుకుంటున్నావా? అది కాదమ్మా. నోర్మే, చిలక పలుకుల్లా తీగా మాట్లాడుతూనే గొంతుకులు కోసే రకం. మా అన్నయ్య డబ్బు చూసి వలవేసి పట్టావు. ఈ ఇంటి అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నావు అంది కోపంగా. సుజిత దెబ్బతిన్నట్టు చూసింది. పిలిస్తే చాలు, మాట అనుకుంటే చాలు, ప్రతిదానికి నువ్వే తయారు. నీకు అక్కర్లేని విషయాలంటూ లేవు. సిగ్గుపడి ఓ మూల కూర్చోక ఇల్లంతా తిరుగుతున్నావు. ఆరతి అలా నిలబడిపోయింది. అంతస్తులు తెలుసుకోకుండా ఇంటికి కోడలు అయ్యావు. అంత మాత్రం చేత అందరూ నిన్ను గౌరవిస్తారని అనుకోవడం ఒట్టిమాట అంది కోపంగా. నన్ను గౌరవించమని నేను అనడం లేదమ్మా. మరి ఆస్తి కోసమా ఈ ప్లానంతా? రెట్టించినట్లుగా అడిగింది. ఆ మాటకి ఆరతి జవాబు చెప్పలేదు. చెప్పాలనిపించలేదు. అలాంటి మనుషులతో మాట్లాడడం అనవసరం అనుకుని గిరుక్కుని వెనుతిరిగింది. మాట్లాడవే, నా మాటకు సమాధానం చెప్పవే. నీ మాటకు సమాధానం చెప్పవలసింది నేను కాదు. మరి? మీ అన్నయ్య శాంతంగా చెప్పింది. అంటే మా అన్నయ్యకు నా మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్తావన్నమాట. చెప్పుకో, నాకేం భయం లేదు. మా అన్నయ్య నా మాటే మాట్లాడతాడు. తాళి కట్టినంత మాత్రాన నీ భర్త అయిపోతాడేమిటి? ఎప్పటికైనా మా అన్న చెల్లెళ్ళు ఒకటే అంది. ఆరతి మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేసింది. పౌరుషానికేం లోట్లేదు, మహారాణిలా పోజు పెడుతోంది. ఎలా బ్రతికింది ఏమిటో గుర్తు చేసుకుంటే బాగుండు అనుకుంది కోపంగా. సుజిత పెళ్ళని ఆమె ఫ్రెండ్స్ అందరూ ముందే వచ్చేశారు. అందరి ఎదుట ఆరతిని వదినగారిలా కాకుండా ఓ పని మనిషిలా చూడసాగింది. ఆరతి మాట పైకి రాకుండా ఓర్పుగా చిరునవ్వుతో ఎవరికి ఏం కావాలో చూస్తుంది. ప్రభు ఒకసారి లోపలికొచ్చినవాడు భార్యను చాటుగా పిలిచి, మరీ అలా తిరిగేస్తున్నావు, ముఖం ఎలా వాడిపోయిందో చూడు అంటూ ప్రేమగా జేబులో కర్చీఫ్ తీసి ఆమె చెంపలు నుదురు చిరుచెమటలు పట్టుంటే కర్చీఫ్తో సున్నితంగా అద్దాడు.
నవ్వింది. మరీ అంత అపురూపం ఉండకూడదు భార్య అంటే అంది భర్త భుజంపై తలవాలుస్తూ. భార్య అంటే ఎవరు? నా ప్రాణం అంటూ రెండు చేతులతో ఆమె నడుం చుట్టి దగ్గరగా తీసుకున్నాడు. అతని గుండెలపై తలవాల్చింది చిరునవ్వుతో. ఎంత పనున్నా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను ఆరతి, ఎంత చిత్రంగా మార్చేశావు నన్ను అన్నాడు. ఆమె పకపక నవ్వింది. ఆ నవ్వు ఎంతో అందంగా చక్కగా ఉంది. మన ఇద్దరం ఒకరిపై ఒకరు ఇష్టం పెంచుకున్నామని ఆ శరత్ ఎలా కనిపెట్టేశాడు చెప్పమా అన్నాడు. కనిపెట్టరేమిటి, మీరు శరత్తుతో మాట్లాడుతున్న దృష్టంతా నా మీదే ఉండేది. మీరు అలా చూస్తుంటే నేను కంగారు పడి తడబడిపోయేదాన్ని. మీ చూపులు అలా నన్ను వెంటాడడం, నేను సిగ్గుపడ్డం శరత్ కాదు మరెవరైనా కనిపెట్టేస్తారు అంది. ఆ అన్నాడు నవ్వుతూ. మరేమిటి మీరు మరీను ఆడదాన్ని ఎప్పుడూ చూడనట్టే చూశారు. మొదటిసారిగా నన్ను చూసినప్పుడు నాకు భలే ఒళ్ళు మండింది అంది చిరుకోపంతో. అతని వైపు చురచురా చూస్తూ మూతి సున్నాల చుట్టి అతని షర్టు గుండీలు సరిచేయసాగింది. అతను గట్టిగా నవ్వేశాడు. ఏం చేయమంటావు చెప్పు, నీ అందచందాలు అలాంటివి. ఋషులు సహితం మనసు పారేసుకోవలసిందే. నా ప్రమేయం లేకుండా నా మనసు నీ దగ్గరైపోయింది. నా కళ్ళు చూపులు నిన్ను వెంబడించాయి. అందుకే శరత్ దృష్టిలో చులకనైపోయాం. అయితే అయ్యాంలే, తీయని బంధం ముడిపడిపోయిందిగా కొంటిగా నవ్వాడు. గొప్పే అంది ఉడుక్కున్నట్టుగా. అదిగో మూతలా పెడితేనే ఆ అంటూ అతన్ని దూరంగా గెంటేసింది. ఇంటి నిండా బంధువులు, ఇల్లంతా హడావిడిగా ఉంటే రేపు పెళ్ళి పెళ్లి పెద్దయుండి కొంచెం కూడా పెద్ద తరహా లేకుండా ఇవేం కొంటి బుద్ధులు? ఇవి కొంటె బుద్ధులా? అమాయకంగా ప్రశ్నించాడు. మంచి బుద్ధులా? ఎదురు ప్రశ్న వేసింది. ఇద్దరూ మనసారా నవ్వుకున్నారు. అదే సమయంలో సుజిత అన్నయ్య అంటూ పిలుస్తూ గదిలోకి రాబోయి చటుక్కున ఆగిపోయింది. ఇద్దరూ కంగారు పడిపోయారు. ఆమెను వదిలి ప్రభు ఇటు తిరిగి, ఏంటమ్మా ఏం కావాలి అడిగాడు చెల్లెలి వైపుగా వెళుతూ. నా ఫ్రెండ్స్ వచ్చారు, పరిచయం చేద్దామని అంటూ చెప్పి ఆరతి వైపు కొద్దిగా తీక్షణంగా చూసి అన్నగారిని వెంటబెట్టుకు వెళ్ళింది. ఆరతి ఏమనుకోలేదు. సుజిత స్వభావం ఆమెకు తెలియంది కాదు. అందం, ఐశ్వర్యం ఉందనే అహంభావం సుజితకున్నాయి. తమకంటే తక్కువ స్థాయి వాళ్లతో మాట్లాడదు. తన యువరాణి హోదా దెబ్బతింటుందేమో అన్న భయంతో. ఆరతి అలాగే నిలబడింది ఏం మాట్లాడకుండా. ఓ అరగంట తర్వాత సుజిత ఆరతి గదిలోకి రయ్యన దూసుకొచ్చింది. మా అన్నయ్యతో నేను మాట్లాడడానికి కూడా అధికారం లేదా? రాత్రి పగలు అన్నయ్యను కట్టిపడేస్తున్నావు. ఇంతమంది బంధువులు ఇంటినిండా ఉండగా నీకు సిగ్గులేదు? ఆడదానివి కాదా? నేనిందాక నుండి అన్నయ్యను పిలుస్తుంటే పలకడు. వినిపించలేదమ్మా. ఎలా వినిపిస్తుంది? నువ్వు ఈ గదిలో కట్టిపడేస్తే కాలు కదపలేడుగా. అందరూ చెప్పారు ఆ గదిలో ఉన్నారు నీ అన్న వదిన అంటూ సిగ్గుతో చచ్చిపోయాను.
అందరిచేత చెప్పించుకోవాలా? ఇప్పుడు నేను ఏం కాని పనిచేశాను? అడిగింది అయోమయంగా చూస్తూ. ఇంకా సిగ్గు లేకుండా ప్రశ్నిస్తున్నావు? ఇంటి పరువు మర్యాదలు తెలుసుకుని మసులు. పెద్దింటి కోడలు అయ్యావు, ఈ విషయం గుర్తుంచుకుని మసులు. నేనిక్కడ ఉన్నప్పుడే నీకు మర్యాదలంటే ఏంటో చెప్పగలను. ఆ తర్వాత చిన్నింట్లో పుట్టి పెరిగావు, చిన్న బుద్ధులతో ప్రవర్తించడం మంచిది కాదు. ఫలానా సనాతన ప్రభు భార్యగా గౌరవంగా మసులుకో అంది. ఆరతి చిరునవ్వు నవ్వింది హుందాగా. ఆ నవ్వు చూస్తూనే సుజిత క్షణంసేపు అలా ఉండిపోయింది. ఏంటా నవ్వు వేదాంతిలా? నువ్వు నాకు చెప్పాలా అని నీ ఉద్దేశం. అత్తగారు మామగారు లేరు నీకు బుద్ధులు మర్యాదలు చెప్పడానికి. ఆమె మాట్లాడలేదు. అయినా వాళ్లేగాని బ్రతుకుంటే నీలాంటి అమ్మాయి ఇంటి కోళ్ళైనందుకు గుండె పగిలిపోయి ఉండేది వారికి. పరువే ప్రాణంగా బ్రతికేవారికి అంతే. అందరి గుండెలు ఆగిపోయినట్లు అందరూ ముక్కును వేలేసుకునేటట్లుగా ఈ ఇంట్లో ప్రవేశించావు. చచ్చా, ఇవన్నీ నాకెందుకు? పెళ్ళయి వెళ్ళాక ఈ ఇంటి గుమ్మం తొక్కను. నేను అదృష్టవంతురాల్ని. నువ్వెలా వచ్చో నీ చేతిలో నేను బాధలు పడకుండానే నాకు పెళ్ళైపోతుంది. అత్తవారింటికి వెళ్ళిపోతున్నాను. అక్కడ సుఖంగా సంతోషంగా మనశ్శాంతిగా పడుంటాను. చిచ్చి, నీ గుమ్మం తొక్కితే అప్పుడు అడుగు అంటూ అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయింది. సుజితకు ఆరతి మీద అదో విధమైన ఈర్ష రోజురోజుకి ఎక్కువైపోతుంది. తన అన్నని మాయ చేసి పెళ్లి చేసుకుందని, తను మనసారా ప్రేమించిన శరత్ కూడా ఆరతి మాట వినే తనని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడని బాధ, కోపం. ఆరతి ఏమనుకోలేదు. కొందరి తత్వమే అంతా. ఒకరి మీద డబ్బు చేయందే నిద్రపోరు. వాళ్ల బుద్ధి మారదు. ఇక అంతే, ఈర్ష అంతే. ప్రభు సుజిత చూడకుండా ఆరతి దగ్గరకు వెళ్ళి బాధపడుతున్నావా అడిగాడు బాధగా. ఎందుకు అంది. ఎందుకేమిటి? సుజిత నీ గదిలోకొచ్చి నిన్ను ఎన్ని మాటలందో అన్ని మాటలు నేను విన్నాను. ఆరతి చిరునవ్వు నవ్వింది. సుజిత గురించి మనం ఏమనుకున్నాం చెప్పండి? సుజిత మన బిడ్డ. తల్లిని ఓ మాట తప్పుగా అంటే తల్లి మనసు ఎప్పుడూ బాధపడదు. లోకం తెలియని చిన్నపిల్లతో సమానం. ఆమె ఏమన్నా నాకు కోపం రాదు అంది మెల్లగా. నిజంగానా ఆరతి? నిజమా? నిజంగానేనండి. మనకి ఓ కూతురు పుట్టి అది ఓ యువరాణిలా తయారైతే అంటూ నవ్వింది, భర్తని నవ్వించడానికి అన్నట్లు. అతను నవ్వలేదు. చాలు, మనకి కూతుళ్ళొద్దు, అందరూ కొడుకులే పుట్టాలి. కూతురు పుడితే సుజిత మనస్తత్వం ఎక్కడొస్తుందో అని నా భయం. మీరొద్దు అంటే పుట్టడం మానేస్తారా? ఏమో, నాకు మాత్రం కూతుళ్ళొద్దు, ఆ ముచ్చట తీరిపోయింది అన్నాడు అతను చిన్నగా నవ్వుతూ. చెల్లెలు చూడకుండా మెల్లగా ఆ గదిలో నుండి వెళ్ళిపోయాడు. బరువుగా నిట్టూర్చింది. ఇదంతా ఐశ్వర్య మహిమ. అన్నయ్యకు చెల్లెలు జడవడం మాని అన్నయ్య చెల్లెలికి జడుస్తున్నాడు. ఆమె ఓ యువరాణిలా పెరిగింది కాబట్టి. ఈ ఐశ్వర్యం మనిషిని ఎంత ఎత్తుకో ఎత్తుతుంది అనుకుంది.
ఆ రాత్రి పెళ్లి. ఆ రోజంతా చాలా హడావిడిగా ఉంది. సుజిత తన ఈర్ష కోపం మర్చిపోయి ఫ్రెండ్స్ అందరితో సరదాగా ఉంది. ఆరతి మీద కోపం తెచ్చుకోలేదు. ఏమైనా కావలిస్తే వదినా అంటూ ఎంతో చక్కగా పిలుస్తుంది. ఏదైనా అడుగుతుంది. ఆరతి పిలుస్తుంటే ఆప్యాయంగా నవ్వుతూ పిలిచావా, ఏం కావాలమ్మా అంటూ వెళ్ళి అడిగేది. ఆ రోజు పెళ్లికూతురిని చేశారు. ఆ పెళ్లికూతురు ముస్తాబులో సుజిత బంగారు బొమ్మలా మెరిసిపోతోంది. ప్రభు అందాల బొమ్మలా ఉన్న చెల్లెల్ని చూస్తూనే సంతోషంతో పాటు కళ్ళనీళ్లు తిరిగాయి. ఈ సమయంలో అమ్మా నాన్న ఉంటే ఎంత ఆనందించేవారు. కూతురి పెళ్లికి ఎంత హడావిడి పడిపోయేవారు. అలా నిలబడి చూడ్డంతో ఆరతి భర్త పక్కగా నిలబడి ఏంటలా చూస్తున్నారు అడిగింది నవ్వుతూ. నా చెల్లెల్ని పెళ్లికూతురు ముస్తాబులో చూడాలని ఎన్ని రోజుల నుండి అనుకుంటున్నానో ఈరోజు నా కోరిక నెరవేరింది అన్నాడు. మరీ అలా చూడకండి, సుజితకు దిష్టి తగులుతుంది. అసలే అమ్మాయి పుత్తడి బొమ్మలా మెరిసిపోతుంది అంది. ఆ మాటకి ప్రభు చెల్లెలి వైపు చూశాడు. సుజిత వదినగారి మాటలు వింటూనే అన్నగారి వైపు చూసింది. ఒక్క క్షణం అలా ఒకరినొకరు చూసుకున్నారు రెప్ప వాల్చుకోకుండా. ఆ క్షణం ఆ అన్నయ్య కళ్లల్లో నీళ్లు తిరిగితే సుజిత కళ్లల్లోనూ నీళ్లు తిరిగాయి. సుజీ అంటూ చేతులు చాపి అన్నయ్య అంటూ త్వర త్వరగా వచ్చి అతని చేతుల్లో వాలిపోయింది. ఆమెకు అన్నయ్య అంటే ప్రాణం, క్షణం విడిచి ఉండలేదు. సుజీ అంటూ ఆమె తలనిమిరి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నీకు పెళ్ళవుతుంది అన్న సంతోషం, పెళ్ళయ్యాక అత్తవారింటికి వెళ్ళిపోయి నాకు దూరం అవుతావు అన్న బెంగ ఆవేదన కలిచివేస్తుందమ్మా ఈ అన్నయ్య మనసుని అన్నాడు బాధగా. అన్నయ్య అంది కన్నీళ్లతో. ఆరతి దగ్గరగా వచ్చి సుజిత కళ్ళు తుడిచి, తప్పమ్మా అలా ఏడవకూడదు. మీ అన్నయ్య నీకెప్పుడూ దూరం అవడు. ప్రతిరోజు మీ ఇంటికి వస్తుంటాడు. నువ్వు ప్రతిరోజు ఈ ఇంటికి వస్తుంటావు. నిన్ను రోజూ తీసుకురమ్మని శరత్కి నేను చెప్తానుగా. మీ ఇంట్లో ఫోన్ ఉంటుంది, ఇక్కడ ఫోనుంది. నీకు ఏం అవసరమైనా ఫోన్ చేయి, మేమందరం వచ్చేస్తాం అంటూ చెప్పి ఓదార్చింది. వదినా అంది కన్నీళ్లతో. తప్పు, పెళ్లి రోజున అలా కంటతడి పెట్టకూడదు అంది. సుజిత భుజం తట్టాడు ప్రభు ఓదార్పుగా. కళ్ళు తుడుచుకుని అవతలకు వెళ్ళిపోయాడతను. భోజనాలయ్యాయి. అందరూ సరదాగా కూర్చున్నారు. నీరజ ఫ్రెండ్స్ అందరూ ఉండగా నిష్ఠూరంగా అంది సుజితతో. శరత్చంద్రని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నా పెళ్లి శరత్తో జరగవలసింది. కానీ మధ్యలో ఈ సుజితొచ్చి ఎగరేసుకుపోయింది అంది నీరజ. అందరూ నవ్వేశారు. సుజిత నవ్వేసింది. పోనీ ఆ శరత్ని ఆమె చేసుకుంటుంది, బాగానే ఉంది. మీ ప్రేమ ఫలిస్తే నాదో కోరిక అన్నాను, అదైనా తీర్చిందా? ఆ మాటే మరిచిపోయింది అంది నీరజ.
ఏంటి, నాకు గుర్తులేదు అంది సుజిత. గుర్తులేదా? అవునులే, ఎందుకు గుర్తుంటుంది? అయ్యవారు అంత అందమైన వారు, తమరు అన్నీ మరిచిపోయారు అంది నీరజ. అందరూ నవ్వేశారు. సుజిత ముఖం ఎర్రబడిపోయింది. ఏంటి చెప్పు అడిగింది సుజిత. పోనీ శరత్చంద్రని నువ్వు చేసుకున్నా మీ అన్నయ్య ప్రభుకి నాకు పెళ్లి జరిపిస్తావేమో అనుకున్నాను. అతనంటే నాకు చాలా ఇష్టం. నా వైపు ఎప్పుడూ నవ్వుతూ తీయగా చూస్తుంటాడు. కనీసం ఆ కోరికైనా తీర్చావా అడిగింది నీరజ. అతను నీ వైపుకు తీయగా నవ్వుతూ చూస్తారా అంటూ ఫ్రెండ్స్ అందరూ నవ్వలేక చచ్చిపోయారు. అవునంటూ సిగ్గుపడ్డట్టుగా తల వంచుకుంది నీరజ. అబ్బా అంటూ తల మీద చేయి వేసుకుంది సుజిత. నువ్వు మా అన్నయ్యకు భార్యవంటే నా మనసు అందుకు ఒప్పుకుంటుందా తల్లి అంది. ఏం, నేను అందంగా లేనా? ఉన్నావు చక్కగా ఏనుగు దున్నలా అంది ఓ అమ్మాయి. ఫ్రెండ్స్ అందరూ అలా ఏదో అనుకుని నవ్వుకున్నారు. సరదాగా నవ్వులతో గడిచిపోయింది. సుజితకు ఆ రోజు ఆరతంటే అసలు కోపమే లేదు. ఆరతి ఎవరికి ఏం కావాలన్నా చూస్తుంది, సలహాలిస్తుంది.